ఇమాజిన్ చేయండి, ఒక మొత్తం కారును మహిళలే డిజైన్ చేశారు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
యాక్చువల్లీ ఇలా జరిగింది. రెండు వేల ఒకటిలో వోల్వో తొమ్మిది మహిళలకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసింది, మీరు అందరు కలిసి ఒక కారు తయారు చేయండి అని. సో అప్పుడు ఆ తొమ్మిది మహిళలు కలిసి ఈ వోల్వో వైసీసీ ను తయారు చేశారు. ఇది ఒక కాన్సెప్ట్ కార్. దీని డిజైన్ నుంచి అసెంబ్లీ మొత్తం ఆ మహిళలే చేశారు. చూస్తుంటేనే బాగుంది కదా అని మీరు అనొచ్చు, బట్ దీని గురించి తెలిసి మీరు షాక్ అయిపోతారు. ముందుగా ఈ కార్ లో హుడ్ అంటే బోనటే లేదు. అంటే ఇంజన్ ప్రాబ్లం వస్తే బండిని రెండు ముక్కలు చేయాల్సిందే. ఇందులో హుడ్ ఎందుకు ఇవ్వలేదని ఆ మహిళల్ని అడిగితే, ఇంజన్ ను ఎప్పుడు ఒకసారి చూస్తాం, దానికోసం హుడ్ ఎందుకు ఇవ్వాలి అని ఇవ్వలేదన్నారు. ఈ కారులో సెంటర్ కన్సోల్ దగ్గర ఉండే ఫీచర్స్ అన్ని డాష్ బోర్డ్ మీద షిఫ్ట్ చేశారు, including hand brake also. Centre console లో ఎక్కువ స్టోరేజ్ ఇచ్చేందుకు ఇలా చేశామని వాళ్ళు చెప్పారు. మేకప్ సామాన్లు పెట్టుకుంటారేమో. అంతేకాదు, సీట్ హెడ్ రెస్ట్ మీద ఇలాంటి గ్రూవ్స్ ను డిజైన్ చేశారు. అందులో మహిళలు వాళ్ళ పోనీటైల్ పెట్టుకోవచ్చంట.
Wow.
And friends, ఈ కార్ సీట్ కవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో వస్తాయి. ఒకటి నచ్చలేదంటే ఇంకోటి పెట్టుకోవచ్చు.
Fantastic, super, mind blowing, unbelievable.
మహిళలకు ఎంతైనా వెరైటీస్ కావాలి కదా.
పాయింటే.
బై the way, ఇది జస్ట్ కాన్సెప్ట్ కార్. వోల్వో దీని ప్రొడక్షన్ అయితే చేయలేదు, thank God చేయలేదు.